హాయ్ అండి, నమస్తే. Welcome back to Malleswari Kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పోషకాలతో నిండిన ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తానండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల కన్నా కూడా ఈ ప్రోటీన్ దోశ వచ్చేసి చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనం రుబ్బుకొని పిండి పులియబెట్టే పని లేకుండా రుబ్బిన వెంటనే ఈ దోశలు అనేది వేసుకోవచ్చు. అలాగే దీంతో పాటే ఒక టేస్టీ చట్నీ కూడా చేసి చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ ప్రోటీన్ దోశ వేసుకోవటం కోసం ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు, ఇక్కడ నేను రేషన్ రైస్ తీసుకున్నాను. మీరు ఇంకా హెల్తీగా కావాలంటే బ్రౌన్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు పచ్చి పెసలను కూడా వేసుకోవాలి. ఒక అరకప్పు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెజరింగ్ కప్పుతో తీసుకుంటున్నాను కదండి. మనం ఇంట్లో ఉన్న ఏ గ్లాస్ అయినా బౌల్ అయినా సరే ఏదైనా సరే కొలత అనేది తీసుకోవచ్చు. ఈ మెజరింగ్ కప్పు లేని వాళ్ళు ఒక పావు కప్పు కందిపప్పును తీసుకోవాలి. మనం రెగ్యులర్గా పప్పు వండుకుంటాం కదా, ఆ కందిపప్పును తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పచ్చి పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ పప్పులన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొలతలు మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి, అరకప్పు పచ్చబెసలు, అరకప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు కందిపప్పు, 3 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, ఒక పావు కప్పు పచ్చి పల్లీలని కూడా వేసుకొని వీటన్నిటిని ఇలా గిన్నెలోకి తీసుకున్నాక 3-4 సార్లు శుభ్రంగా కడిగి గిన్నె నిండుగా నీళ్లు పోసుకొని ఈ విధంగా 6 గంటల పాటు నానబెట్టుకుంటే పప్పులన్నీ బాగా నానతాయండి. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ పప్పుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక పెద్దగా ఉన్న ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకోవటం వల్ల దోశల టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. 2 ఇంచుల అల్లాన్ని కూడా పైన చెక్కని తీసేసుకొని అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనం ఏదైనా కూరల్లో వేస్తే తీసి పక్కన పడేస్తారు కదా, ఇలా వేసామంటే చక్కగా తినేస్తారు, చాలా బాగుంటాయి దోశలు కూడా. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ఘాటు సరిపోద్దని ఇక్కడ నేను పచ్చిమిర్చి వేయలేదు. మీరు కొంచెం స్పైసీ కావాలనుకుంటే అట్టు కొద్దిగా కారం కారంగా ఉండాలనుకుంటే 2 పచ్చిమిర్చిని కూడా తుంచేసుకొని వేసుకొని ఈ విధంగా తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే ఒక అర గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఇందులో దులిపి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయిన సాల్ట్ వేసుకొని ఈ దోశ పిండిని మనం రెగ్యులర్గా వేసుకుంటాం కదా దోశల పిండి, అదే మాదిరి కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం చట్నీ చేయటం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైనాక ఒక స్పూను మినపగుళ్ళు వేసుకోవాలి.
ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా తుంచేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా సరే వేసుకోవచ్చు. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకోండి. అలాగే ఒక పెద్దగా ఉన్న ఉల్లిపాయను కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా లైట్గా మగ్గినాక ఒక 3 క్యారెట్లని పైన చెక్క అనేది తీసేసి ఈ విధంగా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి క్యారెట్ ముక్కలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ క్యారెట్ ముక్కల్ని మగ్గనిద్దాం. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత క్యారెట్ ముక్కలు కొంచెం మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్దగా ఉన్న టమాటాను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి పొట్టు తీసేసి. రుచికి సరిపోను కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుతాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిద్దాం టమాటాలని. చూడండి, టమాటాలు ఈ విధంగా మెత్తగా మగ్గినాక ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా పెట్టుకుని ఒకసారి బాగా కలిపేసి వీటన్నిటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఆ వేడికే చింతపండు కూడా బాగా మగ్గిద్దండి. ఇలా చల్లారిన వాటిని మిక్సీ జార్లో తీసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి కొంచెం గోరువెచ్చటి వాటర్ పోసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చల్లటి వాటర్ పోసుకున్నట్లయితే చట్నీ నిల్వ ఉండదండి. కాబట్టి కొద్దిగా నీళ్ళను వేడి చేసుకొని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక పోపు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. చట్నీ రెడీ అయింది కదా. ఇప్పుడు దోశలు వేయటం కోసం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక దోశల పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడైనాక ఒక చుక్క ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక పెనం బాగా వేడైనాక ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒక గరిటె వేసుకొని మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా రుద్దుకోవచ్చండి. మనం నార్మల్ దోశల్లాగే ఈ దోశలు కూడా చాలా పలచగా వస్తాయి. బాగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక పైనుంచి ఆయిల్ కూడా వేసుకొని దోశ ఒకవైపు మంచి కలర్ వచ్చినాక ఇక్కడ నేను తీసేసుకుంటున్నాను క్రిస్పీగా రావడం కోసం. క్రిస్పీగా వద్దు, మెత్తగా కావాలనుకుంటే దోశని రెండో వైపుకి కూడా తిప్పుకొని ఒక సెకండ్ పాటు చేసి తీసేసుకున్నామంటే ప్రోటీన్ దోశ రెడీ అండి. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలో వేసుకోవాలి. ఈ దోశలు వచ్చేసి ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ చట్నీతో తిన్నామంటే చాలా చాలా బాగుంటాయి అండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల కన్నా ఈ ప్రోటీన్ దోశ హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.